రే ఈ పరీక్షల్లో సమాధానాలని ఏబీసీడీలోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒక కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్టో మనకు తెలియదు కదా నీకు ఏబీసీడీ తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింట్లో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారిని ఏబీసీడీలు వస్తే ఎస్ఎల్ అయిపోతాం అని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేవో ఆంజనేయ స్వామి వేసుకో నెక్స్ట్ పొలిటీషియన్ వాజ్పేయి ఏబిసి డీలో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు సీఎస్కో నీకు ఇష్టం క్రికెటర్ ఎవరా మిస్టర్ డిపెండబుల్ ఆడేవడరా ఓ నీ క్రికెట్ లో విజ్ఞాన ప్రదర్శనలో ద్రావిడు డిఎస్కో ఆ నీకు ఇష్టమైన నటుడు బాలకృష్ణ సమర్సింహారెడ్డిలో డీటెయిల్స్ వద్దు డిఎస్కో అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏబీసీ బాగా బట్టి పట్టండి అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునిగితే అందరూ కలిసే మునుకుదాం అయినా గురువారం పాటు గురుమేట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం మనం చేద్దాం మిగిలిన లేకపోతే వదిలేద్దాం ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా అందుకే ఫాస్ట్ వాళ్ళ వాళ్ళు నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం కల మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా చత్తం వస్తా అరే వాళ్ళు అనకూడదు తడిగిపోయింది రా పొద్దు ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యావు

వెళ్ళి ఆయన కాళ్ళమిపడు మీరు మామూలు మనుషులు కా స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్న అలాగే జరిగింది ఏపీసీడీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకోవడం ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాల అలా మూవ్ చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్గా చూస్తున్నారు ఎలరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు తొందరే ఉందండి మేము బయలుదేరుతాం స్వామి మిక్సల్ సెల్ టచ్ లో ఉంటాం శోభ మరి బుచ్చిగా ఏట్రా

బేసి సంఖ్య అర్థమైంది కోప్పర్ గారు గురుజీ ఇక నాలుగు లోనే ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నంబర్ కదా ఇక నాలుగకిస్తా ఏడ్ అంటే బేసి సంఖ్యే కదా వెంకి తెలుసు సేఫ్టీ కడియాను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటార మీ రాశి రిచ్ ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురుజీ దక్కొదన పదండి తెలుసా వారు సార్ నిప్పు నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగల్ ఆడిపోతుంది చెడ్డ పేరుంది మంచి పేరు

ట్రై మీరు ట్రై చేస్తారన్నారంటే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈ ఎటువైపోయిన్ బాబు మళ్ళీ ఏమిటి వెంకీ ఏ లేదు గురుజీ ఈ ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

మి హ ఎవడది మీ నంబర్ ఎంత నోటీసివా 패సెంజర్ని మేము పాసెంజర్లేమే దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్స్ యు సీట్ నంబర్స్ ఇంత నీకు ని గంటై బనే अरे सीट ना दे रे کوچా నాకు నాకు గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డీసీ CEO సోని సొల్యూషన్స్ ఐ వెంకీ సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్ కడుతునాను మీ బెర్త్ నంబర్ ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి బీసీ గారు డిసైడ్ చేసుకున్నాక ఇస్తా అన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చో లేదు మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల లేట్ అయింది సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకి మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను నా బయతి గజాలా ఫ్రం వాషింగ్టన్ దీసి ఆ బారోత్ బొక్క అరే వెంకి ఆంటీ ఉందిరా మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదండ్రసగా మనకేంటివచ్చురా

పసిపిల్లాడి అడుగుతుంటే పంకల్ చెప్తారా ఇవ్వండి పిల్లలు తాగేస్తారా మీరు మనిషిలా రాక్షసు తాగితే వాటర్ రాక్షసులు ఏమైనా ఉందా ఇది చెప్పని వచ్చేసింది వస్తుందా రాదా గారు చెప్పారండి ఖచ్చితంగా రావాలే? ఏంటి ఇంకా రాలేదు మరి నేను ఎవరు మీ తర్వాత తెలుస్తుంది అయ్యో కంగారు పడకండి ప్రస్తుతం మీ తోడు ప్రయాణికుండి అలాగే తెలియండి ఏం చెప్తాను మీ నెంబర్ ఏమన్నారు ఫిఫ్టీ టూ రండి ఏమా ఇంగ్లీష్లో మాట్లాడటం కాదు నీ సీట్లో కూర్చో రండి మీరు రండి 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 కూర్చోండి చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వెధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు ఈడు తెలీదండి మారే సార్ గోదావరి ఈ రోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది ఇంకా రాలేదు ఇంకా రాలేదా కంగారు పడకండి ఇలాంటించాలి ఒకరోజు నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పని నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని 52 శ్రావణి uh 53 ప్రసాదరావు అంటే మోగర్ అన్నమాట రండి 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 పెట్టి రండి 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 చేయి లేండి రండి సార్ రండి కాల్ తీయండి తీయండి ప్యాసింజరా పోత్రా రండి జరగమ్మా జరగ కూర్చోండి ఏం మరలేదు అంతా మన మంచికే